హాయ్ హలో అందరికీ నమస్కారం. సో S9 news అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక గొప్ప శుభవార్త అయితే కనిపిస్తుంది. సో తెలంగాణ రాష్ట్రంలో గత కొన్ని నెలల నుండి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరూ కూడా 4,000 రూపాయల పెంపు, 6,000 రూపాయల పెంపు ఎప్పుడు చేస్తారా అని చెప్పేసి 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. దీంతో పాటుగా ఇప్పటివరకు అసలు పెన్షన్ల ఎత్తుకొని వాళ్ళు, అసలు పెన్షన్లు అంటే ఎట్లొస్తాయని తెలియని వాళ్ళకి సంబంధించి కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. అయితే వీళ్ళకి సంబంధించిన పెన్షన్లను కూడా ప్రభుత్వం ఎప్పుడు మంజూరు చేయబోతుంది, ఏ నెల నుండి అందించబోతుంది అనే సమాచారాలు ఈ వీడియోలో అందిస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చి ఈ నెలకి సంబంధించిన ఆసరా పెన్షన్ల గురించి ఒకసారి మీకు వివరణ ఇచ్చిన తర్వాత మిగతా 4,000 రూపాయల పెంపు, 6,000 రూపాయల పెంపుకు సంబంధించి మాట్లాడుకుందాం. ఈ నెలకి సంబంధించిన పెన్షన్లు ఈ నెల 30వ తేదీ వరకు పంపిణీ చేయబోతున్నారు. మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ నవంబర్లో మీ చేతికి రావాల్సిన పెన్షన్ వచ్చిందా రాలేదా? పాత పెన్షన్లే 2,000 రూపాయలు ప్లస్ 4,000 రూపాయలు వికలాంగుల మిత్రులకి వచ్చినాయా రాలేదా? వస్తే ఎస్ అని, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ నెల 30 లోపు రానున్నాయి. ఒక్కొక్క జిల్లాలలో ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది నల్గొండ జిల్లాకు సంబంధించి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టక ముందు ఎన్నికల హయాంలో ఏం మేనిఫెస్టో ఇచ్చింది? కేసీఆర్ గారు ఇప్పుడు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్ వీళ్ళకి 2,000 ఇస్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ అంటే మేము అధికారం చేపడితే 4,000 ఇస్తామని హామీ ఇచ్చారు. మరి 4,000 హామీ అనేది దాదాపుగా 24 నెలలు పూర్తిగా వస్తుంది. 23 పూర్తయి 24లోకి వస్తున్నారు. కానీ ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటించలేదు. అయితే దీని విషయంలో తాజాగా తెలిసిన గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో తులం బంగారం అలాగే మహాలక్ష్మికి సంబంధించిన 2,500 వీటికి 14,000 కోట్ల రూపాయలు అవుతాయని, అలాగే ఆసరా పెన్షన్లకు ప్రతి బడ్జెట్లోనూ దాదాపుగా 10 నుంచి 12,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటాయని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే రాబోయే 26లో అంటే 2026లో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్లను పెంపు చేయడం కావచ్చు, కొత్త పెన్షన్లను కావచ్చు మంజూరు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్ ఉండడంతో ఇప్పటివరకు అయితే ప్రారంభించడానికి ఆస్కారాలు లేనట్లుగా తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 2026లో aasara cheyutha pension మీద ఖచ్చితంగా లేటెస్ట్ అప్డేట్ని ప్రభుత్వం ఇవ్వనుంది అనే విశ్వసనీయ సమాచారం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులకి ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎన్ని దరఖాస్తులు ఉన్నాయి, వాటన్నిటిని జాబితాగా చేసి సమర్పించండి.
దీనిపైన నివేదికను ఆర్థిక శాఖకు పంపిస్తామని చెప్పేసి సీతక్క గారు అధికారులను కోరినట్టుగా తెలుస్తుంది. ఆ జాబితాలు సిద్ధం కాగానే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెంపు అలాగే మంజూరుకి సంబంధించిన కసరత్తును ప్రభుత్వం మొదలుపెట్టనుందనేది ఈ సందర్భంగా అర్థమవుతుంది. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.